ఎంపీ కేశినేని నాని గారు ఉన్నారు కదా! ఆయన వైఎస్ఆర్‌సీపీలోకి రావడానికి ఆయన మీద ఉన్న అభిప్రాయం ఏంటి సార్?
మంచి అభిప్రాయం, ఆయన మంచిగానే చేస్తాడు.
హ్మ్. ఆయన అయితే హానెస్ట్‌గా ఉంటారు.
ఆనెస్ట్.
ఓకే. వచ్చే ఎన్నికల్లో అయితే ఏ పార్టీ అధికారంలోకి వస్తదనుకుంటున్నారు?
మళ్ళీ వైఎస్ఆర్.
వైఎస్ఆర్. ఎందుకు సార్ అలా?
ఎందుకంటే ఆయన చేసే పద్ధతులు బాగున్నాయి. ఇంకొక 5 సంవత్సరాలు ఆయన చూస్తే బాగుంటుందని.
హ్మ్. అభివృద్ధి పథకాలు ఏమైనా చేశాడని మీరు అనుకుంటున్నారా?
చేశాడు.
హ్మ్.
అదే చేశాడు.
మాకు చెప్తారా ఏమన్నా అభివృద్ధి పథకాలు ఏమన్నా ఆయన చేసిన
అమ్మఒడి అని స్కూల్ నాకు నచ్చిందల్లా స్కూలు.
హ్మ్.
పిల్లలకి ఉచిత ఇంగ్లీష్ మీడియం అని, తర్వాత రేషన్, ఇళ్ళు ఇవన్నీ బాగానే చేస్తారు.
ఇక్కడ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది సార్?
అలా చేసి నెంబర్ 1 బాగా చేశాడు. వెల్లంపల్లి కూడా బాగానే చేస్తాడు.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేది మటుకు వైసీపీ వస్తుంది.
వైసీపీ వస్తుంది. అంటే ఇప్పుడు janasena అండ్ tdp 2 కలుస్తున్నాయి కదా!
అది కలిసిన ఏముండదండి, ఏముండదండి, ఏముండదు.
దానివల్ల ఏమన్నా ఓట్ బ్యాంకింగ్ ఏమైనా తగ్గే అవకాశం ఉందా? హ్మ్.
ఎంతమంది వచ్చినా కూడా జగన్నే రావాలి
హ్మ్. జగనే వస్తారని.
Compulsory.
Okay sir. Thank you. Kesineni Nani గారు ఉన్నారు కదా! ఆయన వైఎస్ఆర్‌సీపీలోకి వచ్చారు. ఆయన పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆయన పైన ఆయన మాకు మనకు తెలియదు.
హ్మ్.
మేము వైసీపీ పార్టీ మాది.
హ్మ్.
దానివల్లే మేము బతుకుతున్నాం ఈ రోడ్డు మీద పడి.
ఓకే.
మాకు ఆయన వచ్చిన కాడి నుంచి ప్రతి పెన్షన్ కానీ అవి కానీ బాగానే జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు వారికి ఏం ఇబ్బంది లేదు. పిల్లలకు కూడా అనుకూలంగా ఉంది.
వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ వస్తదని
అంత పదల్లో ఉంది, అటు ఇటుగా ఉంది కదా ఒకటి.
హ్మ్. హ్మ్.
దానివల్ల మాకు ఇదే రావాలని,
ఇదే అంటే వైసీపీ రావాలని.
అంటే వైసీపీ రావాలి.
ఓకే. ఎందుకలాగా? ఎందుకనుకుంటున్నారు వైసీపీ రావాలి?
ఎందుకలా అంటే ప్రభుత్వం జనానికి మంచి జరుగుతుంది, ప్రజలు కూడా ప్రతి రూపాయి తింటున్నారు.
హ్మ్.
దాని గురించి నాకు అభిప్రాయం. నాకు 60 సంవత్సరాలు పెన్షన్ వచ్చింది, దాని గురించి అభిమానం మీద
హ్మ్. అంటే ఇక్కడున్న ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది? మీ ఎమ్మెల్యే గారు.
బాగానే ఉంది. ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే గారి పేరేంటండి?
విష్ణు గారు
విష్ణు గారు. ఓకే. ఇప్పుడు విష్ణు గారి స్థానంలో వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఎవరో వస్తున్నారంటున్నారు.
వస్తున్నారంటే మరి
మరి ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి?
అది ఇదే పార్టీ కాబట్టి దాని మీద ఇదే అనుమానం.
ఓకే. మీకైతే అన్ని పథకాలు అందుతున్నాయండి.
అన్ని పథకాలు
హ్మ్. అంటే వచ్చేసారి కూడా వైఎస్ఆర్‌సీపీ వస్తది.
వైఎస్ఆర్ రావాలని మేము కోరుకుంటున్నాం.
Thank you sir.
ఈ ప్రభుత్వంలో నాకు రేషన్ కార్డు వచ్చింది. అది
అంతా జగన్ గారే చేసింది. ఆయన దయ వల్ల చేసిన.
జగన్ గారి పుణ్యమే కదండి.
Okay. Thank you sir.